అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నవోదయ నోటిఫికేషన్ రిలీజ్. ఆరవ తరగతిలో ప్రవేశాల కోసం దరఖాస్తుల ఆహ్వానం. ఈ నెల పదిహేను నుంచి నవంబర్ పదిహేను వరకు ఛాన్స్. తెలంగాణలో జవహర్ నవోదయ విద్యాలయ సమితి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ విద్యా సంవత్సరానికి ఆరవ తరగతిలో ప్రవేశాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. గ్రామీణ విద్యార్థులకు నాణ్యమైన విద్య అం అందించడం ఈ పరీక్ష ద్వారా ఆరు వందల యాభై మూడు నవోదయ విద్యాలయాల్లో సీట్లను భర్తీ చేయనున్నారు. దరఖాస్తు ప్రక్రియ ఈ నెల పదిహేను నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంటుందని అధికారులు చెప్పారు. జూన్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను ఈ ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతతో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఐదవ తరగతి చదువుతూ ఉండాలని, వయస్సు మే ఒకటి రెండు వేల పద్నాలుగు నుంచి ఏప్రిల్ ముప్పై రెండు వేల పదహారు మధ్య ఈ ఈ డేట్స్ మధ్య జన్మించిన వాళ్ళై ఉండాలి. దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసి మీకోసం ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా అప్పుడు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో అడగండి. పూర్తిస్థాయి పరిశీలన తర్వాతే యువ వికాసం. ఒక్క అనర్హుడికి లబ్ధి చేకూరొద్దు, మరింత లోతుగా విశ్లేషించాకే లబ్ధిదారుల ఎంపిక. సీఎం మంత్రుల సమావేశంలో నిర్ణయం. రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇండ్లపై చర్చ, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధపైనే ఐదున కేబినెట్ భేటీ, కీలక అంశాలలో చర్చ, యువ వికాసం వాయిదా. ఈ మొత్తానికి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం రోజు యువ వికాసానికి సంబంధించిన బాండ్లను ఇస్తాం, లక్ష మందికి ఇస్తాం. రెండు కేటగిరీలకు సంబంధించి యాభై వేల కేటగిరీ, లక్ష రూపాయల కేటగిరీలో మొత్తం లక్ష మందిని ఎంపిక చేసి వాళ్లకు సంబంధించి రిజల్ట్ ప్రకటిస్తామని చెప్పారు. కానీ అది వాయిదా వేయడం జరిగింది. ఐదో తారీఖు రోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో ఆ యువ వికాసానికి సంబంధించి చర్చిస్తామని క్లియరెన్స్ ఇచ్చారు. మొత్తానికి ఈరోజు అయితే యువ వికాసాన్ని అనౌన్స్ చేయట్లేదు. జూనియర్ కాలేజీలు నేటి నుంచి పునఃప్రారంభం. ప్రభుత్వ కాలేజీల్లో ముప్పై వేలు, ప్రైవేట్లో నాలుగు లక్షల పైనే అడ్మిషన్లు. మొత్తానికి అరవై నాలుగు రోజుల వేసవి సెలవుల అనంతరం నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది. ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ కాలేజీల్లో నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రా సంబంధించి ఇంటర్ మొదటి సంవత్సరం అడ్మిషన్లు మే ముప్పై ఒకటితో మొదటి విడత దరఖాస్తులను ప్రక్రియ ముగిసింది. అడ్మిషన్లు తీసుకున్న విద్యార్థుల వివరాలు ఇంటర్ బోర్డుకు సమర్పించడానికి జూన్ ముప్పై వరకు అవకాశం కల్పించారు. మొత్తానికి ఈ రోజు నుంచి అరవై నాలుగు రోజుల తర్వాత ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ కాలేజీలో పునఃప్రారంభం కాబోతున్నాయి.
ప్రశాంతంగా టీజీ ఎడ్సెట్ ముప్పై రెండు వేల నూట ఆరు మంది పరీక్షకు హాజరు. యాక్చువల్లీ అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది అప్లికేషన్ చేసుకుంటే ముప్పై రెండు వేల నూట ఆరు మంది నిన్న జరిగినటువంటి రెండు సెషన్లలో జరిగిన నిన్నటి ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. అంటే ఎయిటీ త్రీ పర్సెంట్ అటెండ్ అయ్యారు. సెట్ ఏను సెలెక్ట్ చేయగా అంటే సెషన్ వన్కి సెషన్ వన్కి సెట్ ఏను సెలెక్ట్ చేసారు. సెషన్ టూకు కేయూవీసీ సెట్ బిని ఎంపిక చేసారు. ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నాలుగు సెంటర్లను నిర్వహించిన ఎడ్సెట్ పరీక్ష ప్రశాంతంగా ముగిసినట్టు కన్వీనర్ చెప్పారు. సిబిటి మోడ్లో ఎగ్జామ్ నిర్వహించారు. వరంగల్ సిటీలోని మోక్షిత్ ఇన్స్టిట్యూట్, బొల్లికొండ వాగ్దేవి, హన్మకొండలోని అయాన్ ఇవన్నీ కూడా ఎగ్జామ్ సెంటర్లు. మొత్తానికి నిన్న ఎడ్సెట్ ఎగ్జామ్ అయితే క్లియర్ అయింది. ఇవాళ జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్. దేశంలోని ఐఐటిలో ప్రవేశాల కోసం నిర్వహించిన జేఈ అడ్వాన్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు సోమవారం విడుదల కానున్నాయి. ఉదయం పదింటికి ఐఐటి కాన్పూర్ మార్కులు, ర్యాంకులను రిలీజ్ చేస్తుంది. జేఈ రెండు సెషన్లలో మే పద్దెనిమిదిన జరిగింది. హైదరాబాద్ సహా పదమూడు ఏరియాల్లో పరీక్షలు నిర్వహించగా దానికి సుమారు ఇరవై వేల మంది అటెండ్ అయ్యారు. అభ్యర్థులు తమ రోల్ రోల్ నెంబర్, పుట్టిన తేదీ, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్తో అధికారిక వెబ్సైట్లో లాగిన్ అయ్యి ఫలితాలు చెక్ చేసుకోవచ్చు. ఫలితాలతో పాటు ఫైనల్ ఆన్సర్కి కట్ ఆఫ్ మార్కులు కూడా ప్రకటించనున్నారు. ఈ నెల మూడు నుంచి జోసా కౌన్సిలింగ్ ప్రారంభం కానున్నది. రేపటి నుంచి జోసా కౌన్సిలింగ్ ప్రారంభంగా అవుతుంది. దీని ద్వారా ఐఐటి, ఎన్ఐటిలో, ట్రిపుల్ ఐటీలో సీట్లను భర్తీ చేయనున్నారు. ఈసారి ఆరు విడతల్లో కౌన్సిలింగ్ నిర్వహిస్తామని అధికారులు ఇప్పటికే ప్రకటించారు. సిక్స్ ఫేసెస్లో ఈ కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. జోసా కౌన్సిలింగ్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. టీచర్లకు ట్రైనింగ్ కంప్లీట్. మొత్తం లక్షా పన్నెండు వేల మందికి శిక్షణ. రాష్ట్రంలో సర్కార్ స్కూల్ టీచర్లకు స్కూల్ ఎడ్యుకేషన్ ఎస్సీఈఆర్టీ అధికారులు నిర్వహించిన శిక్షణ కార్యక్రమం ముగిసింది. మే పదమూడు నుంచి ఈ నెల ముప్పై ఒకటి వరకు మూడు విడతల్లో ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఆరు సర్కార్ స్కూళ్ళు, మోడల్ స్కూళ్ళు, కేజీబీవీలు, సొసైటీ గురుకులాల్లో మొత్తం లక్షా ఇరవై రెండు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మంది టీచర్లు ఉండగా వారిలో లక్షా పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది ట్రైనింగ్ ఇచ్చారు. మొదటి విడతలో మే పదమూడు నుంచి పదిహేడు వరకు పద్దెనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది మందికి, రెండో విడతలో ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు డెబ్బై ఆరు వేల రెండు వందల యాభై ఆరు మందికి, మూడో విడతలో ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు పద్దెనిమిది వేల నూట డెబ్బై ఎనిమిది మందికి ట్రైనింగ్ ఇచ్చారు. మూడు వేల రెండు వందల రెండు మందికి త్వరలో ట్రైనింగ్ ఇవ్వనున్నట్టు పేర్కొన్నారు. ఐదు వేల ఆరు వందల ఐదు మందికి రీసోర్స్ పర్సన్స్ ఈ శిక్షణ ఇచ్చారని వెల్లడించారు. స్కూళ్ళ బలోపేతానికి ఇది ఎంత ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు టీచర్లకు ఫౌండేషన్ లిటరసీ, న్యూమరసీతో పాటు ఆరు నుంచి తొమ్మిది వరకు టీచర్లకు లెర్నింగ్ ఇంప్రూవ్మెంటు, కొత్త బోధన పద్ధతులు, వాల్యుయేషన్ ప్రక్రియపై శిక్షణ ఇచ్చారు. దీంతోపాటు టీచర్లకు ఏఐ, డిజిటల్ సాక్షరత, డ్రగ్ ఫ్రీ స్కూల్, కిషోర భద్రత తదితర అంశాలపై అవగాహన కల్పించారు. కాగా ఎన్సీఆర్టీలకు, ఎస్జిటిలకు మండల స్థాయిలో, స్కూల్ అసిస్టెంట్లకు జిల్లా స్థాయిలో శిక్షణ ఇవ్వగా వారందరికీ యాప్ ద్వారా అటెండెన్స్ ఇవ్వడంతో పాటు సర్టిఫికెట్లు అందించారు. ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఖచ్చితంగా లైక్ చేయండి.